అందరికీ నమస్కారము. ఈరోజు మన tractor గొర్రు దోలే కిరాయికి అయితే వచ్చింది. ఈ చేనులో నూగులైతే చల్లారు. ఈ చేనులో ఇంతకుముందు పంట పొగతోట ఉండేది. ఈ పొగతోట మొత్తం అయిపోయాక చేను పంట మార్పిడి చేయడానికి నూగులైతే వేశారు. ఈ పొగతోటను మన tractor చేతనే రోటావేటర్ కొట్టించారు. పొగతోటను రోటావేటర్ కొట్టిన తర్వాత చేను మొత్తం అయితే మోటార్ ద్వారా నీళ్లు కట్టుకున్నారు. ఇంకా చేను ఆరుదల పదును వచ్చినప్పుడు విత్తనాలు చల్లుకొని గొర్రు తోలిచ్చారు. విత్తనాలు చల్లాక గొర్రు తోలేటప్పుడైతే గొర్రుకి తప్పనిసరిగా అడ్డ ఉండాలి. ఈ అడ్డ విత్తనాలను మట్టిలో బూడే విధంగా చేస్తుంది. ఈ నూగు పంట వేసే టైంలో వర్షాలు చాలా తక్కువగా పడతాయి. అందుకని మన గొర్రెకి అటు సైడ్ ఇటు సైడ్న బోదరేకులు చేపించాను. ఈ బోదరేకులు tractor వెళ్ళేటప్పుడు గొర్రెకి అటు సైడు ఇటు సైడున కట్టలాగా వస్తుంది. దీనివలన మనం ఎప్పుడైనా చేనుకి నీళ్లు కట్టుకోవాలంటే నీళ్లు చేను మొత్తం మీద పడకుండా మనం ఎక్కడైతే నీళ్లు వదులుతామో అక్కడే స్ట్రైట్గా నీళ్లు వెళ్తాయి. దీనివలన రైతులకి చేనుకు నీళ్లు కట్టుకోవడం సులువుగా ఉంటుంది.